Hi hello welcome to our channel Royal Twins Sakura. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో మేము చేసుకున్న వినాయకుని పూజ చిన్న వ్లాగ్గా పెట్టేస్తున్నాను. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళైతే please subscribe to our channel and like and share, subscribe. Thank you. And ఈ వినాయకుడు మనకి తెలుసు, పార్వతీదేవి శివుని కుమారుడు వినాయకుడు. సో విఘ్నాలన్నీ తొలగించడానికి హిందువులు ఎక్కువగా ముందుగా అంటే ఏ పూజ చేసుకున్నా, ఏ కార్యక్రమం చేసుకున్నా, ఏదైనా సరే మొదలు పెట్టాలంటే ముందు ఆ విఘ్నేశ్వరుణ్ణి పూజించుకోవాలి. అది దేవతలందరూ కలిసి వినాయకునికి ఇచ్చిన వరం అన్నమాట. ఎవరైతే ముందు వినాయకుడిని పూజించి తర్వాత వాళ్ళు చేసుకునే పూజలు కానీ, కార్యక్రమాలు కానీ, ఇంకేదన్నా కార్యక్రమం కానీ ఏదైనా సరే అవన్నీ సఫలంగా, అంటే అలా ఆ పూజలో ఎలాంటి విఘ్నాలు లేకుండా, ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలని, జరుపుకోవాలని ముందుగా వినాయకుడిని పూజించుకొని తర్వాత మన పూజ స్టార్ట్ చేస్తాం. అలాంటిది ఆ వినాయకుడి పండగనే ఎంత అంగరంగ వైభవంగా జరుపుకుంటారు చెప్పండి. సో అందరూ పెద్ద పెద్దగా విగ్రహాలు అంటే ఊ ఊర్లో పెట్టుకోవడానికి, స్ట్రీట్స్లో పెట్టుకోవడానికి, సిటీలో అయినా పల్లెటూరులో అయినా ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆ ఆనందిస్తూ చేసుకునే పండగ వినాయక చవితి. వినాయక చవితి రోజు అందరూ ముందుగానే విగ్రహాన్ని తెచ్చుకుంటారు. ఊర్లో అయితే చందాలు అవన్నీ వేసుకొని ముందుగా మన స్ట్రీట్ అంటే అపార్ట్మెంట్లో అయితే కింద గ్రౌండ్స్లో, మన విలేజ్లో అయితే ఒక చోట ఒక ప్లేస్లో పెట్టుకొని తొమ్మిది రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు, పదకొండు రోజులు ఇలా అంటే ఎవరికి వీలున్నట్టు వాళ్ళు పూజలు చేసుకొని చివరి రోజున దేవుణ్ణి కోలాటాలతో, అలాగే పాటలతో, తీన్మార్తో, డీజేలతో ఎవరికి అంటే ఎవరిష్టమైనట్టు వాళ్ళుగా ఆ దేవుణ్ణి అలా భజనలు మోగించుకుంటూ తీసుకుపోయి దగ్గరలో కృష్ణానది, ఏదైనా నది వాళ్ళకి దగ్గరలో నది ఉంటే నదిలోనో, చెరువు ఉంటే చెరువులోనో, వాగుంటే వాగులోనో, వాళ్ళకి ఎక్కడైతే నీటి ప్రవాహం ఉంటుందో అక్కడికి తీసుకెళ్ళి నిమజ్జనం చేసుకుంటాం. ఇది అందరికీ తెలిసినదే, ప్రతి సంవత్సరం చేసుకుంటారు అందరూ. అలాంటి విఘ్నేశ్వరుని పండుగ మా ఇంటిలో నేను చేసుకున్నానండి. ఇది నేను ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టాను. చిన్న వినాయకుడిని నేనే ఇంట్లో చేసుకున్నాను. పొలం నుండి తెచ్చిన మట్టిని నా చేతులతో నేనే కొంచెం పసుపు, కుంకుమ, గోమూత్రం కలుపుకొని వినాయకుడిని చేసుకున్నాను అనమాట. ఎలా వచ్చినా సరే మనం చేసుకున్నది కాబట్టి చాలా హ్యాపీనెస్. అలాగే ఎకో ఫ్రెండ్లీ, ఎలాంటి కలర్స్ కానీ కెమికల్స్ కానీ ఇంకే మరో ఏంటో అంటే ఇది మనం నీటిలో కలిపినా కూడా ఎలాంటి కాలుష్యం అవ్వదు నీటి ప్రవాహానికి కూడా. సో అలా అలా అనుకొని చేసుకున్నాను. అలాగే మీరు అనుకోవచ్చు గొడుగు కూడా తీసుకురాలేదని. గొడుగు తీసుకురాలేక తెచ్చుకోలేక కాదండి, బట్ నేను ఎన్విరాన్మెంటల్ వైడ్గా వెళ్ళాను. సో అలాగే తులసిది కొమ్మ ఉంటుంది కదా, ఆ కొమ్మకి నూరు వరాల ఆకులు ఉంటాయి కదండి, కొంచెం పెద్ద పెద్దగా ఉన్న నూరు వరాల ఆకులు తీసుకొని ఒక గొడుగులాగా చేసుకొని స్వామివారికి గొడుగులాగా పెట్టానన్నమాట. నిజంగా అండి చాలా బాగా అనిపించింది. ఈ పూజలు నేను ఎక్కడా ఏమీ పొల్యూషన్ చేయను. ఆకులైనా ఎండిపోతాయి, మనం చెట్లలో వేసుకుంటే మళ్ళీ మట్టిలో కలిసిపోతుంది అది. అదేమీ మనకి ఎన్విరాన్మెంటల్ ఇష్యూ ఉండదు. అలాగే వినాయకుని కూడా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. బట్ మీరు ఒకసారి ట్రై చేయండి. నేను అందరికీ అంటే ఇదే చేయాలి, అది ఎందుకు చేశారని చెప్పను, బట్ చిన్న సజెషన్ అనమాట. మనమే ఉండాలి కాబట్టి మన తరం తర్వాత మన తర్వాత మన నెక్స్ట్ తరం అంటే మన పిల్లలు వాళ్ళ పిల్లలు, సో ఎలాంటి ఎన్విరాన్మెంటల్ ఇష్యూ లేకుండా పొల్యూషన్ లేకుండా ఉండాలని. యాక్చువల్గా ఇప్పుడు ఆల్రెడీ సగం ఆల్రెడీ పొల్యూట్ అయిపోయింది, కానీ ఉన్నదాన్నన్నా మనం చాలా బాగా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తే చాలా హ్యాపీగా ఉంటారు మన నెక్స్ట్ జనరేషన్. సో అందుకని చిన్న సజెషన్ అనమాట. డోంట్ ఇలా మీరు I mean negative ఏమి తీసుకోవద్దండి, ఓకేనా? సో ఇది ఇలా అనమాట. పూజ బాగా జరిగింది. నేను అన్ని కుడుములు అవన్నీ చేసుకున్నాను. ఇది పిల్లల బుక్స్ స్టార్ట్ అయ్యాయి, బుక్కులకి బొట్టు పెట్టుకున్నాను. నేనైతే చిన్నప్పుడు నా టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ అన్నీ నావి తమ్ముడివి ఇద్దరివి పెట్టుకొని ఒక బల్క్లా ఉండేదన్నమాట. అన్ని బొట్లు పెట్టడానికి దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టేది, అలా ఉండే బుక్స్. సో నేను పసుపు కుంకుమ పెట్టుకొని పత్రిక తెచ్చుకుంటాం కదా, ఇరవై ఒక్క పత్రికలు ఉంటాయి కదా, ఆ పత్రికలు పెట్టుకొని పూలు పెట్టుకొని అక్షింతలు వేసుకుంటూ స్వామివారికి దీపం పెట్టుకొని నేను మూడు ఒత్తులు వేస్తానండి. రెండు రెండు కలిపి ఒక ఒత్తిగా వేస్తాను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా. సో నేను నిత్య దీపంలో కూడా అదే పెట్టుకుంటాను. అలాగే ఇక్కడ కూడా వినాయకుడి దగ్గర కూడా అదే దీపం పెట్టుకున్నాను. అలా నిమజ్జనం చేసి తాంబూలం పెట్టి కంకణాలు కట్టుకున్నాను. కంకణాలు కట్టుకున్నాక అక్షింతలతో మనం ఆ గణనాథుని మంత్రాలు ఉంటాయి కదా, నూట ఎనిమిది స్తోత్రాలు, అవి చదువుకుంటూ పూజ చేసుకున్నాను. ఇలా చేసుకున్నట్టు అలాగే పూలు కూడా పెట్టుకున్నాను. అంటే మనకేమి కలశాలు ఇవి మాకు లేవండి. కలశం అయితే నేను పెట్టుకోలేదు, ఎప్పుడూ చేయలేదు కలశంతో పూజ. విగ్రహం పెట్టుకోవడమే నాకు అలవాటు. సో నైవేద్యాలు అయితే కుడుములు, ఉండ్రాళ్ళు, అలాగే మోదుకాలు, ఆ కొబ్బరి బెల్లంతో కలిపి చేసుకుంటాం కదా మోదుకాలు స్వీట్, అవి గారెలు, పులిహోర, పొంగలి అన్నీ ఒకేసారి చేసుకొని రెడీగా పెట్టుకున్నాను దేవుడికి. అవన్నీ కూడా దేవుడికి పెడుతున్నాను. ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం కదా స్వామికి అవి. అలాగే ఉండ్రాళ్ళలాగే కొంచెం పొడుగ్గా ఉంటాయి కదా, పేరైతే తెలియదు నాకు, అవి కూడా చేశాను. అవి కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. నా పూజ అయితే చాలా బాగా జరిగింది. మా బుడ్డోళ్ళని పూజ అంతా చేసిన దాకా ఉన్నారు, వాళ్ళిద్దరూ కంకణాలు కట్టుకున్నారు. ఇంకా చివరిలో గుంజీలు తీస్తే వినాయకుడికి చాలా ఇష్టం కదా, సో ఆ ఇష్టం కోసమని మా బుడ్డోళ్ళ చేత గుంజీలు తీపిచ్చాను. కౌంట్ చేసుకొని తీయండి నాన్న అంటే మా ఓడు మటుకి అస్సలు బెండ్ అవ్వట్లేదు, బుడ్డదైతే ఫుల్గా బెండ్ అయిపోయింది. ఏంటి నాన్న అంటే గుంజీలు ఇలాగే మా కాళ్ళు నొప్పి పుడుతున్నాయి అని చెప్పి అంటున్నాడు అనమాట. సో చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళకి. ఇలా మనం చేస్తున్నప్పుడు వాళ్ళని కూడా కొంచెం ఇన్వాల్వ్ చేస్తూ ఉంటే వాళ్ళు కొంచెం నేర్చుకుంటారు మన నుంచి, అంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళే కాబట్టి. ఇదిగోండి ఇంకా నైవేద్యం అంతా పెట్టి దేవుడికి చేశానన్నమాట. ఒక పాట పాడదాం అనుకున్నాను కానీ భయపడతారేమో ఆగానమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, compulsory subscribe to our channel. Thank you for watching. Thank you so much friend.